idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. మనం రోజు తినే సాల్ట్ ఎంత ప్రమాదకరమో మనందరికీ అప్పుడప్పుడు పుస్తకాల్లోనూ, వెబ్సైట్లోనూ, లేకపోతే షార్ట్స్ రూపంలోనూ, చిన్న చిన్న ఇన్ఫర్మేషన్లోనూ చదువుకుంటుంటాము, అలా నెగ్లెక్ట్ చేస్తుంటాము. కానీ సాల్ట్ శరీరానికి చాలా ప్రమాదకరం అన్న విషయం ఈ వీడియోలో కనుక మీరు ఒక్కసారి కనుక చూసినట్లయితే జీవితంలో సాల్ట్ తినడం అనేది రోజువారీ తగ్గించేస్తారు, లేదంటే పూర్తిగా మానేయడం కూడా జరుగుతుంది. నిజానికి సాల్ట్ శరీరానికి ఎంత ఉపయోగకరమో దాన్ని తగినంత మోతాదులో తీసుకోకపోతే మాత్రం అంతే ప్రమాదకరం, అంతే నష్టం. ఈ ప్రమాదకరం ఎప్పుడు తెలుస్తుంది అంటే మనం ఎప్పుడైతే హాస్పిటల్కి వెళ్తామో అక్కడ వేసే బిల్లులు, ఛార్జెస్ని బట్టే మనం తినే ఆహారంలో ఎంత ప్రమాదకరమైనటువంటి పదార్థాలను వాడుతున్నాము అనేది అప్పుడు రియలైజ్ అవుతాము. కానీ W H O, World Health Organization చెప్తున్న దాని ప్రకారం అసలు ఉప్పు శరీరానికి ఎంత ప్రమాదకరం? నిజానికి ఉప్పు మరి అంత ప్రమాదకరం అయితే రోజువారీ కూరల్లో మనం అసలు సాల్ట్ లేకుండా ఏ ఐటెం కూడా తినలేము. ఒక్క ముద్ద కూడా మన నోట్లో నుంచి గొంతులోకి దిగే పరిస్థితే ఉండదు. అంతెందుకు, సాల్ట్ వేసినప్పటికీ కూడా ఇంకా సరిపోలేదని చెప్పేసి మన పక్కనే ఉన్నటువంటి బాక్స్ని తీసుకొని కుప్పలుగా వేసేసుకుంటూ కొంతమంది అయితే అసలు సాల్ట్ని విపరీతంగా తినేవాళ్ళు ఉన్నారు. దీనివల్ల వాళ్ళకి ఎంత ప్రమాదకరమో తెలియకపోయినా సరే వారి వయసు పెరిగే కొద్దీ కూడా దాని ప్రభావం వారి శరీరం మీద చాలా గట్టిగా తీవ్రంగా కూడా చూపిస్తుంది. ఇంతకు ఒరే ఏం చెప్పాలనుకుంటున్నావు, అసలు సాల్ట్ వల్ల ప్రమాదకరం ఎస్ మా అందరికీ తెలిసిందే, ఏదైనా కొత్తగా ఉంటే చెప్పాలనుకున్నారా? ఎస్, ఈ సాల్ట్ శరీరానికి ఎంత ప్రమాదకరమో తెలుసుకునే రీసెర్చ్లోనే కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకున్నాను. అవి ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. అసలు ఉప్పు, చిటికెడు ఉప్పు ఇంత పెద్ద శరీరాన్ని ఎలా నాశనం చేస్తుంది, ఎలా కిల్ చేస్తుంది? తెల్లగా చాలా స్వచ్ఛంగా కనిపించే ఈ తెల్లటి క్రిస్టల్ లాంటి పటిక లాంటి ఇంత తిన్నగా ఉండే రేణువులు మన శరీరాన్ని ఇంత డ్యామేజ్ చేస్తాయంటే గనక నిజంగా నమ్మబుద్ధి కాదు. నిజానికి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పింది ఏంటంటే మనం శరీరానికి తీసుకోవాల్సిన సాల్ట్ శాతం ఎంతో తెలుసా? అక్షరాల ఒక రోజుకొచ్చి ఒక మనిషి ఐదు గ్రాములకు మించి ఎక్కువ సాల్టే తినకూడదు. అసలు నిజంగా మనం ఐదు గ్రాముల సాల్ట్ ఒక రోజులో మన శరీరానికి అందించే పరిస్థితి ఉంటుందా? లేదు. కానీ పదకొండు శాతం ఒక రోజుకొచ్చేసి మన బాడీకి సాల్ట్ని అందిస్తున్నాము. అంటే ఇలా మీకు గ్రామ్స్లో చెప్తే అర్థం కాకపోవచ్చేమో, కానీ మనం భయపడాలి అంటే మాత్రం దీన్ని వేరే రకంగా చెప్తాను. ఒక సంవత్సరానికి మన శరీరానికి అందించాల్సిన సాల్ట్ పర్సంటేజు ఒక కేజీ ఎనిమిది గ్రాములు సంవత్సరం మొత్తం మీద. కానీ మనం రోజువారీ పదకొండు గ్రాముల చొప్పున ఒక సంవత్సరానికి నాలుగు కిలోల ఉప్పుని మన శరీరానికి అందిస్తున్నాము. ఒక్కసారి ఊహించుకోండి, నాలుగు కేజీల ఉప్పుని అలా ముందు పోసుకొని మనం సంవత్సరం పాటు మన శరీరానికి ఇంత సాల్ట్ని అందిస్తున్నామా అని అంటేనే మీరు ఒక్కసారిగా కూడా బిత్తరపోతారు. నిజంగా జీవితంలో సాల్ట్ తిందామా వద్దా అనే క్వశ్చన్ కూడా వేసుకుంటారు. అయితే రీసెంట్గా నేషనల్ హెల్త్ అకౌంట్ చెప్తున్న దాని ప్రకారం భారతదేశంలో ఎక్కువ శాతం మంది హాస్పిటల్ అంటే వ్యాధికి గురవటానికి కారణం ఏంటి అంటే తమ ఆహారంలో యూజ్ చేసే ఈ సాల్ట్ పర్సంటేజ్ ఎక్కువగా ఉండటం వల్లే, అధిక మోతాదులో సాల్ట్ని బాడీకి అందించడం వల్లే. మీరు యూజ్ చేసే కూరగాయలు కానివ్వండి, వంటలు కానివ్వండి, లేకపోతే పిల్లలకు అందించే జంక్ ఫుడ్స్, చిప్స్ కానివ్వండి, లేకపోతే బయట దొరికే ఈ ఫాస్ట్ ఫుడ్ అన్నిటిల్లోనూ కూడా మనకి సాల్ట్ మించిన మోతాదు కన్నా కూడా అధికంగా వాడి వాటిని తినడం ద్వారానే ఇంత మంది హాస్పిటలైజ్ అవుతున్నారు. అది వాళ్ళకి తెలియని విషయం. నిజానికి ఇంటర్నల్గా మన హెల్త్ పాడవటానికి ఈ సాల్ట్ ఎంతగా ముఖ్య పాత్ర వహిస్తుందనేది జనాలకి తెలియకపోవటము. ఎందుకంటే చిటికెడు ఉప్పు ఏం చేస్తుందిలే అని అనుకోవటమే మన పొరపాటు. ఎస్, చిటికెడు ఉప్పే. ఆ చిటికెడు ఉప్పుని రోజు కుప్పలు తెప్పలుగా తింటే ఏమవుతుంది? ఏదో ఒక రోజు మన శరీరం మన మాట వినకుండా అనారోగ్య పాలవుతుంది. ఎస్, ఇప్పుడు హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు కూడా చెప్తుంది అదే. మీరు చిటికెడు ఉప్పే కదా అని నెగ్లెక్ట్ చేస్తే మీ శరీరాన్నే కిల్ చేస్తుంది. ఒక చిన్న పాయిజన్ లాగా కొంచెం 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 మీ బాడీని తినేస్తుంది చెదల రూపంలో అనేసి వాళ్ళు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పారు. అయితే హాస్పిటలైజేషన్ పెరిగిపోవటం కూడా ఇన్సూరెన్స్ కంపెనీలు కుప్పలు తెప్పలుగా రావటానికి కారణం. సరే, అది ఒక పక్కన పెడదాము. నిజంగా బిల్స్ కట్టేటప్పుడు హాస్పిటల్లో మనం అప్పుడు కానీ రియలైజ్ అయ్యాము, మన శరీరాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి, ఇక నుంచి ఎటువంటి తినకూడదు అది ఇది అని చెప్పేసి చాలా డైట్స్ ఫాలో అవుతుంటాము. కొద్ది రోజులు అవగానే మళ్ళీ యథాస్థితికి వచ్చేస్తాము, మన రెగ్యులర్ లైఫ్ని మనం రన్ చేస్తూ ఉంటాము. కానీ ఇక్కడ అది కాదు. సాల్ట్ గురించి మరికొన్ని లోతుగా కొంచెం అధ్యయనం చేసుకుంటూ వెళ్తే తెలిసిన విషయాలు ఏంటి అని అంటే, ఐసీఎంఆర్ మనకు తెలిసిందే కదా, Indian Council of Medical and Research. I C M R చెప్తున్న దాని ప్రకారం టౌన్లో ఉప్పు తినేవారి శాతం నిజంగా టౌన్లో ఉన్న వాళ్ళందరూ కూడా తొమ్మిది పాయింట్ రెండు గ్రాముల చొప్పున ఉప్పు తింటూ ఉన్నారన్నమాట సగటున రోజుకి ఒక వ్యక్తి. అలాగే గ్రామాల్లో ఉండే అంటే రూరల్ ఏరియాల్లో ఉండే వాళ్ళేమో ఐదు పాయింట్ ఆరు గ్రాములు. అంటే వాళ్ళు నిజానికి రూరల్లో ఉన్న పబ్లిక్కే ఒక మనిషి సగటున ఐదు పాయింట్ ఆరు, కానీ WHO చెప్పిన దాని ప్రకారం ఐదు గ్రాముల కన్నా తక్కువగా ఉంటేనే మంచిది, లేదా ఐదు గ్రాముల లోపే ఉండాలనేది. ఇక్కడ టౌన్లోనూ అలాగే గ్రామాల్లోనూ కూడా రెండు చోట్ల కూడా సగటున ఒక మనిషి ఉప్పు తినే శాతం ఎక్కడా కూడా WHO guide లైన్స్కి తగినట్టుగా కూడా లేదు. అందుకే అనారోగ్య పాలవటానికి ముఖ్య కారణాలు. అంతేకాకుండా ఈ ఉప్పు గురించి ఎందుకు ఇంత టెన్షన్ పడాలి అని అంటే మాత్రం ఉప్పు ఒక్కటే కాదు, దాంట్లో ఉన్నటువంటి సోడియం పదార్థం ఏదైతే ఉందో అది ఎక్కువగా మన బాడీకి అందించడం ద్వారా హై బీపీ, హై టెన్షన్, లేకపోతే హార్ట్ డిసీజెస్, హార్ట్ అటాక్, కిడ్నీకి సంబంధించినటువంటి డిసీజెస్కి గురవటానికి ఎంతో అది కారణమవుతుందన్నమాట. అసలు మనం సాల్ట్ గురించి ఎంత చెప్పుకుంటున్నాం కదా, సాల్ట్ అసలు ఎలా తయారవుతుంది మనందరికీ తెలిసిందే కదా, సోడియం ప్లస్ క్లోరైడ్.
ఈ రెండు పదార్థాలని కలిపితే వచ్చే వేరొక పదార్థమే మనకి సాల్ట్ అనమాట. ఫార్టీ పర్సెంట్ సోడియం అలాగే సిక్స్టీ పర్సెంట్ క్లోరైడ్, ఈ రెండింటిని మిక్స్ చేసి సాల్ట్ అనే పదార్థాన్ని ఉత్పత్తి చేస్తూ ఉంటారు. అయితే ఇందులో ఉన్నటువంటి సోడియం మన ఎముకలకు అలాగే కండరాల పనితీరు బలంగా ఉండటానికి పనిచేస్తుంది. కానీ అది తగిన మోతాదులో తీసుకుంటే మాత్రమే, అది గమనించాలి మీరు. ఇది ఎక్కువ మోతాదులో మన శరీరానికి అందించడం ద్వారా క్రమక్రమంగా ఈ సోడియం శాతం పెరిగిపోవటం వల్ల బాడీలో ఉన్నటువంటి వాటర్ అనేది అడాప్ట్ అవుతూ వాటర్ని అధిక మొత్తంలో పీల్చుకుంటూ రక్తనాళాల్లో నుండి రక్తం హై ప్రెషర్కి గురవటం వల్ల హార్ట్కి సంబంధించిన డిసీజెస్, అలాగే మెదడుకి సరైన రక్త ప్రసరణ జరగకపోవటం వల్ల హార్ట్ అటాక్ లాంటివి, అలాగే కిడ్నీకి సంబంధించిన వ్యాధులకు గురవుతూ ఉన్నారు. తొంభై లక్షల మంది కేవలం ఈ సాల్ట్ ద్వారా బారిన పడే వ్యాధులకి గురవుతారనేది WHO చెప్తున్నటువంటి ఒక నివేదిక. ఈ సాల్ట్ గురించి ఇంకొక ఏషియంట్ స్టోరీని ఒకటి చెప్తాను. ఈ సాల్ట్ అసలు first of all two thousand five hundred and B C అంటే ఏషియన్ సిటీ రోమ్లోనే ఈ సాల్ట్ని తయారు చేసే విధానంలోనూ వాణిజ్యం చేసే ప్రక్రియలో చాలా పెద్ద ఎత్తున దీనికి ఇంపార్టెన్స్ ఉండేదంట. రోమ్ నగరంలో మీరు నమ్మరు, ఈ సాల్ట్ని ఉత్పత్తి చేయడానికి లేకపోతే రవాణా చేయడానికో వ్యాపారం చేయడానికి కోసమే రోడ్లు వేశారంటే మీరు నమ్ముతారా? అంటే సాల్ట్ అనే పదం రోమ్ నుండి వచ్చిందే. సాల్ట్ అనే పదం నుంచే శాలరీ అనే వర్డ్ కూడా వచ్చింది. ఎలా అంటే అక్కడ పనిచేస్తున్నటువంటి సైనికులకి, కార్మికులకి సాల్ట్ అనేది ఒక పెద్ద ఆహార ఉత్పత్తి అనమాట. అంటే ఎంత ప్రాధాన్యత ఉండేది అని అంటే ఇతర దేశాలకు ఈ సాల్ట్ని సరఫరా చేసి వ్యాపారంగా దాని నుండి వచ్చే డబ్బులతోనే అక్కడ రోడ్లు వేశారంటే ఈ సాల్ట్ని వేరే దేశాలకు రవాణా చేయటం కోసం సరైన మార్గాలు నిర్మించుకోవడం కోసం రోడ్లు వేయాల్సి వచ్చింది. ఫస్ట్ మొట్టమొదట రోడ్డు మార్గాలు అలా ఏర్పడ్డాయి. అలాగే మన దేశంలో కూడా ఈ సాల్ట్కి చాలా పెద్ద చరిత్రే ఉంది. సాల్ట్ గురించి ఉద్యమాలే జరిగాయి, ఫైట్లే జరిగాయి. మనం పుస్తకాల్లో చదువుకున్నట్లు మహాత్మా గాంధీ ఉప్పు సత్యాగ్రహాన్నే నించారు. ఎందుకు అంటే బ్రిటిష్ వారి కాలంలో మన దేశంలో మన సొంత ఉప్పు తయారు చేసుకుంటూ మనం తినటానికి ట్యాక్స్ కట్టాల్సి వచ్చింది. దాదాపు టూ హండ్రెడ్ ఇయర్స్, రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వాళ్ళు మన దేశంలో మన ఉప్పును తినడానికి ట్యాక్స్ వసూలు చేశారు. ఈ ట్యాక్స్ని అలాగే వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్ని వ్యతిరేకంగా పోరాటంలోనే స్వతంత్ర ఉద్యమంలో గాంధీ గారు ఉప్పు సత్యాగ్రహం అనే ఉద్యమం చేశారు. అయినా కూడా ఫలితం లేకపోయింది. దాదాపు చాలా ఏళ్ళు అంటే స్వతంత్రం వచ్చేదాకా కూడా మనం ఉప్పు మీద పన్ను కడుతూనే ఉన్నాము. అసలు మనందరికీ తెలిసిన విషయం ఏమిటంటే బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి పాలించడానికి వచ్చిన తర్వాతే మన దగ్గర ఉన్నటువంటి ఉప్పును దోచుకొని మనకే ట్యాక్స్ విధించారు, మన ఉప్పు మనం తినడానికి పన్ను వసూలు చేశారనేది కాదు. అంతకు ముందే two thousand five hundred and బీసీలోనే మన దేశంలో ఆర్గానిక్ బేస్ అంటే సముద్రం నుంచి ఉప్పుని వెలక తీసి దాన్ని ఆరబోసి జల్లెడి చేసి ఉప్పుని తయారు చేసే విధానం ఆ రోజుల్లోనే ఉంది. మౌర్యులు, అశోక చక్రవర్తి కాలంలోనే ఈ ఉప్పు వ్యాపారం అనేది చాలా బలంగా జరిగేది. అలాగే ఉప్పుకి అంత ప్రాధాన్యత ఉన్నది కూడా చెప్తూ ఉంటారు. ఉప్పు ఎంత రోల్ అని అంటే కనుక ఇప్పుడు మనకి ఉప్పు చాలా చిన్నదిగా కనిపించవచ్చు, లేకపోతే కనుక పద్దెనిమిది రూపాయలకు పదిహేను రూపాయలకు చిల్లర కొట్టులో దొరికే ప్యాకెటే. కానీ మనం two thousand five hundred and B C మౌర్యులు, అశోక చక్రవర్తి లేకపోతే మొఘలులు పాలిస్తున్న టైంలోనే ఉప్పు తయారు చేసి వాణిజ్యం చేసే ప్రక్రియ చాలా పెద్దది. అప్పుడున్న వ్యాపారంలో ఉప్పు అనేది చాలా ప్రధాన పాత్ర పోషించేది. మన శరీరానికి సాల్ట్ ఎంత ప్రమాదకరం అనేది. కాకపోతే ఈ సాల్ట్ మన శరీరానికి ప్రమాదకరమే తెలుసుకునే ప్రక్రియలో బయటకు వచ్చినటువంటి విషయాల్ని నేను మీతో పంచుకుంటున్నాను. ఐసీఎంఆర్ ఒక కొత్త ప్రాజెక్టుని ముందుకు తీసుకొచ్చింది. ప్రాజెక్ట్ నమక్ అంటే ఈ సోడియం తక్కువగా ఉండే లో సోడియం సాల్ట్, ఎల్ఎస్ఎస్ అని అంటాము. ఈ ఎల్ఎస్ఎస్ని డెవలప్ చేయడం కోసం, లేకపోతే సోడియం తక్కువగా ఉండే సాల్ట్ను ఉత్పత్తి చేసే ప్రక్రియలో భాగంగా ప్రాజెక్ట్ నమక్ అనే పేరుతో అటు రాజస్థాన్ ఇటు తెలంగాణలో కూడా దీని మీద పరిశోధనలు, రీసెర్చ్లు చేసి ఎల్ఎస్ఎస్ అనే సాల్ట్ని వాళ్ళు ఉత్పత్తి చేశారు. కాకపోతే మార్కెట్లో ఇప్పుడు మనకి ఎల్ఎస్ఎస్ అనే సాల్ట్ ఇప్పుడు పెద్దగా లభించడం లేదు, ఎక్కడా కూడా దాని మీద ప్రచారం కూడా లేదు. కానీ మనం తీసుకోవాల్సిన సాల్ట్ మాత్రం తక్కువ సోడియం, లో సోడియం ఉన్నదాన్ని. అది మనం ఎలా గుర్తించాలి? మరి లో సోడియం ఉన్న సాల్ట్ని మనం తినాలి అంటే అవి ఏ ఏ పదార్థాల్లో సోడియం అసలు ఎంత శాతం ఉందో మనకి అక్కడ కూడా ఒక కన్ఫ్యూజనే. దానికి సింపుల్, మనం ఏ ప్యాకెట్ కొన్నా ఏ పదార్థం తినాలనుకున్నా సరే బ్యాక్ సైడ్ మనకి న్యూట్రిషియల్ ఫ్యాక్ట్స్ అనేసి ఏది ఎంత శాతం ఉందో దాని మీద రాస్తూ ఉంటారు. దాంట్లో ఎగ్జాంపుల్కి ఒక హండ్రెడ్ గ్రామ్స్ చిప్స్ ప్యాకెట్ కనుక మీరు తీసుకుంటే దాంట్లో వన్ ఫార్టీ మిల్లీగ్రామ్స్ సోడియం మాత్రమే ఉండాలి. లేదంటే మాత్రం ఆ ఫుడ్ తిన్నా సరే మనకి ఎటువంటి అనారోగ్య పరిస్థితి అయ్యే ప్రమాదం కూడా లేదు. సాల్ట్ అనే పదార్థం కూడా చాలా హెల్దీ అని మనం గ్రహించవచ్చు. లేదు గనక దానికి మించిన మోతాదులో ఉంటే గనక అటువంటి ప్యాకెట్స్ని కానివ్వండి, అటువంటి పదార్థాలను కానీ అస్సలు తినకండి. మొత్తానికి నేను చెప్పాలనుకున్నది ఏంటంటే ఉప్పు మన శరీరాన్ని ఎంత కిల్ చేస్తుంది, ఎంత డ్యామేజ్ చేస్తుంది. చెదలు ఒక చెక్కని ఎలా అయితే చిన్నగా తింటూ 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 దాన్ని నాశనం చేస్తాయో, సాల్ట్ కూడా మన శరీరంలో రోజువారీగా మన రోజుల తరబడి, సంవత్సరాల తరబడి బాడీకి సాల్ట్ని ఇస్తూ పోతూ ఉంటే లోపల మీరు కూడా, మీ శరీర అవయవాలు కూడా అదే విధంగా తినేస్తూ నాశనం అయ్యే పరిస్థితి ఉంటుంది. చివరికి మన దేశంలో heart attacks, heart diseases, kidney diseases పెరిగిపోతాయనేది WHO, అలాగే ఇక్కడ ఉన్నటువంటి నేషనల్ హెల్త్ ఆర్గనైజేషన్స్, ఇతరితర హెల్త్ ఆర్గనైజేషన్స్ అందరూ కూడా చెప్తున్న మాట. మొత్తానికి సాల్ట్ మనం రోజు కూడా జస్ట్ క్యాజువల్గా తీసుకొని రెండు వేళ్లతో అలా వేసేసుకొని కళ్ళు మూసుకొని తినేస్తూ ఉంటాం. కానీ నిజానికి ఈ సాల్ట్ వెనకాల ఇంత పెద్ద చరిత్ర ఉంది. నేను కూడా తెలుసుకోవడం మొదలుపెట్టిన తర్వాతే సాల్ట్ గురించి ఇన్ని విషయాలు బయటకు వచ్చాయి. మీరు కూడా ఈ హెల్తీ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ముఖ్యంగా చిన్నపిల్లల విషయంలో మాత్రం సాల్ట్ పెట్టే పదార్థాల విషయంలో ముఖ్యంగా వాళ్ళకి బయట కొనిపించే పదార్థాలలో కొనిపించకపోవడమే మంచిది. ఎందుకంటే జంక్ ఫుడ్లో ఎటువంటి కెమికల్స్, ఎటువంటి సాల్ట్కి సంబంధించిన పదార్థాలు వాడతారో మన ఎవరికీ తెలియదు. అలాగే బయట ఫుడ్ని పిల్లలకి పెట్టడం వల్ల వాళ్ళకి డైజెషన్, అలాగే స్టమక్ సంబంధించినవి రక్తానికి సంబంధించినటువంటి రక్త వ్యాధులు కానివ్వండి, త్వరగానే హార్ట్ డిసీజెస్కి, హార్ట్కి సంబంధించి బ్రెయిన్కి సంబంధించిన వ్యాధులకు గురయ్యే అవకాశం ఉంది. వీలైనంతగా మీరు ఇంట్లో చేసిన ఆహారాన్ని పిల్లలకి అందించడం చాలా ముఖ్యం. కమింగ్ డేస్లో ఈ ఫాస్ట్ కల్చర్ ఎక్కువ అవడం వల్ల ఫాస్ట్ ఫుడ్కి అలవాటు పడి ఇంట్లో చేసుకునే ఫుడ్ తినడం మానేశారు. ముఖ్యంగా ఎక్కువగా స్ట్రీట్ ఫుడ్కి అలవాటు పడ్డారు. పెద్దవాళ్ళు అయితే పర్వాలేదు, కానీ ఫైవ్ ఇయర్స్ టెన్ ఇయర్స్ లోపు పిల్లలు కూడా ఈ ఫాస్ట్ ఫుడ్ ఎక్కువగా తింటున్నారు. దీనివల్ల చాలా ప్రమాదకరం. సో మొత్తానికి ఫ్రెండ్స్, నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, చాలా చిన్నగా ఎంతో చిటికెడు ఉప్పు అనుకునే ఈ సాల్ట్ మన శరీరానికి ఎంత ప్రమాదమో తెలుసు కదా. సో ఉపయోగాలు మీ అందరికీ తెలిసినవే, కానీ ప్రమాదం గురించి మాత్రం ఎవరూ చెప్పరు. అలా చెప్పాలనుకున్న చిన్న ప్రయత్నమే నాది. ఇది ఇవాళ టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Subscribe idtv channel.